నేను ఇక్కడికి వచ్చేవాడిని లీక్వాని గారిని కలిసేవాడిని నేను ఒకరోజు తెల్లవారితో నిద్రలేసి ఎక్కడ చూసినా కాగితం కనపడేది కాదు తెల్లవారితో ఆలోచించి హైదరాబాద్ ఎక్కడ చూసినా కాగితాలే అది చూసిన తర్వాత నాకు అనిపించింది మనం కూడా ఇలాంటి ప్రాక్టీస్ చేయాలి ఎట్ట చేస్తున్నారంటే రాత్రి బయలుదేరి రాత్రి అంతా మొత్తం ఊరంతా తిరిగి కడాన చెత్త ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు చూసిన తర్వాత ఆ చెత్తని అప్పట్లోనే ఎనర్జీగా కన్వర్ట్ చేసే ప్లాన్ టూ కూడా వెళ్లి చూసిన తర్వాత డిటో రాత్రి క్లీన్ చేసే వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ తీసుకొచ్చి ముందుకు పోయాం అది వచ్చిన తర్వాత చాలా సార్లు నేను అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చేవాణ్ణి లీక్వాన్యూ గారు అందరికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పేవాడు ఇండియాలో చాలా మంది పాలిటీషియన్స్ వస్తారు సీఎంలు వస్తారు వచ్చి ముస్తాఫా షాపు పోయి షాపింగ్ చేస్తారు సంతోష్ ఐలాండ్ బీ కసోపు ఉండి ఎంజాయ్ చేస్తారు దాన్ని ఎక్కడికి పోవాలని ఎక్కడే కనెక్టివిటీ గా టోచి వెళ్తా ఉంటారు కానీ ఒకే ఒక పాలిటీషియన్ ఆంధ్ర సీఎం అని చూశా ఇక్కడికొచ్చి ఏ విధంగా పరిశుభ్రత ఉందో చూసిన తర్వాత దాన్ని అమలు చేశాడంటే అది నా చెప్పి చెప్పనే పరిస్థితికి వచ్చాడు